ట్రాజెంటా స్ప్రే చేసిన.
ఓకే, ఏదన్నా?
ట్రాజెంట్ అన్న, వారధి అగ్రిటెక్ వాళ్ళది ట్రాజెంటా స్ప్రే చేసిన.
ఓకే, వారధి అగ్రిటెక్ వాళ్ళది ట్రాజెంటా.
పై ముడత ఉండే,
ఓకే అన్న, స్ప్రే చేయకముందు ఏము ఏముండే, స్ప్రే చేసిన తర్వాత ఏముందో కొంచెం చెప్పండి అన్న.
పై స్ప్రే చేయకముందన పై ముడత ఉండే, అక్కడక్కడ తామర పురుగులు ఉండే, ఇది ఎర్రనల్లి ఉండే, ఇది పురుగులు కూడా ఉండే అన్న.
ఉమ్. ఉమ్. అవునా అవునా,
అదే నాకు బిచ్చినాయక్ అని వీడియో చూసి ఆయన డెమో కింద ఇచ్చినాము కోడుమూరు దగ్గర అని చెప్తే నేను దాన్ని వీడియో చూస్తే క్లారిటీగా ఉండే అన్నమాట.
నుసి పురుగులు. అవునులేనా అవునులేనా, ఓకేనా.
అదే ట్రాజెంట్ అంటే మొత్తం అన్ని ఐదు కాంబినేషన్లుగా పనిచేస్తుందని చెప్తే దా
ఒక్క దోమకి ఒక తెగులుకు తప్ప అన్నిటికీ పనిచేస్తుంది.
అన్నిటికీ పనిచేస్తామని చెప్పిండు ఆయన.
ఇప్పుడు మీ పొలంలో గమనించినారనా?
పురుగుకు గమనించిన అన్న, మూడు మూడు
ఓకే అన్న, పూతలో బ్లాక్ ట్రిప్స్ పోయిందా?
పూతలు పోయింది, క్లియర్గా క్లారిటీగా ఉందన్న. బ్లాక్ ట్రిప్స్ పోయిందన్న, క్లారిటీగా ఉందన్న.
ఓకే ఓకేనా. కొట్టి ఐదు రోజులా?
కొట్టే ఆరు రోజులు అయిందన్న, గురువారం కొట్టినానన్న.
ఆరు రోజులైంది. ఓకే, అయినా కూడా పూతలో బ్లాక్ ట్రిప్స్ పోయినాయి.
పూతలో బ్లాక్ ట్రిప్స్ పోయినాయన్న.
తర్వాత ఇగురులో ఇక అన్న ఇప్పుడు పై ముడత కింద ముడత ఉంది అన్నావు కదా, అది నీట్గా అయిందా?
మళ్ళీ పై మూడు అవునా నీట్గా క్లారిటీ ఉందన్న, సైనింగ్ ఉందన్న, సైనింగ్ ఉందన్న పొలంగా సైనింగ్ ఉందన్న.
ఓకే, చూపినా. సైనింగ్ ఉందా? ఓకే
ఎగిరిలేమి మాడిపోలేదన్న, ఓన్లీ పై ముడత కింద ముడుతున్నాను అంతే.
ఉండే అది ఇప్పుడు అంతా బాగా అయిందన్నా?
బాగా అయిందన్న, పర్లేదు.
ఓకే, నుసి పురుగు కూడా పోయిందా?
నుసిపురుగు కూడా పోయిందన్న, నుసిపురుగు ఉండే కాయలు ఆడాడు ఉండేమాట, అది కూడా క్లియర్ క్లారిటీ అయిందన్న,
అవునులేనా. ఓకే ఓకేనా. వచ్చే చిగురు నీట్గా ఉంది, పూత కూడా బాగా వస్తుంది కదనా?
నీట్గా ఉందన్న, పర్లేదన్న. పూత కూడా బాగా వస్తుందన్న.
పూతలో ట్రిప్స్ పో పోయినాయి కదనా?
పోయినాయన్న, బాగా హండ్రెడ్ పర్సెంట్ పోయినాయన్న.
ఓకే ఓకేనా ఓకేనా. మెయిన్ ఇదేనా బ్లాక్ ట్రిప్స్ పైన మేము మా సార్ దీన్ని లాంచ్ చేసినాడు, మీరైతే సంతోషం ఉన్నారు కదన్నా?
అవును అవునన్న, పర్ సంతోషంగా ఉన్నామన్న, పర్లేదన్న. ఈ వారధి అగ్రిటెక్ వాళ్ళు మాత్రం టెక్నికల్స్ మాత్రం బాగా పనిచేస్తున్నాయన్న.
ఓకే, ఎక్కడ తెచ్చినారు ఇది? ఓకే ఓకేనా, ఎక్కడ తెచ్చుకున్నారు ఇది?
అలెక్స్ ఇది శ్రీ లక్ష్మీ నరసింహ లక్ష్మీ శ్రీనివాస్ ట్రేడర్స్ అన్న, కంపే ఇది కంబల్దిన్ నాగరాజ్.
ఓకే, శ్రీ లక్ష్మీ శ్రీ శ్రీ లక్ష్మీ శ్రీనివాస ఫర్టిలైజర్ ఆదోని జైన్ టెంపుల్ ఎదురుగా నారాజు అన్న దగ్గర తెచ్చినారన్నా.
ఓకేనా, కంబల్దిన్ నాగరాజ్ దగ్గర అన్న.
అన్న మీరు ఇప్పుడు మా ప్రోడక్ట్లు ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు?
పోయిన సంవత్సరం నుంచి అన్న, టూ ఇయర్స్ అయినా వాడాకన్నా, టూ ఇయర్స్ నుంచి వాడుతున్నాను,
పోయి టూ ఇయర్స్ నుంచి సార్ సార్ని ఫాలో అవుతూ స్ప్రే చేస్తున్నారు.
వాడుతున్నామన్న, స్ప్రే చేస్తున్నామన్న. ఏ టైంకి ఏది కొట్టాలంటే ఫాలో అవుతున్నామన్న, ఫాలో సార్నే ఫాలో అవుతున్నామన్న.
ఓకే ఓకే, సార్ని ఫాలో అవుతున్నారన్న. ఓకే, ఏదేది కొట్టినారన్న మా ప్రోడక్ట్స్?
మీ ప్రోడక్ట్స్ అలెక్స్ ఫైవ్ జీ కొట్టినామన్న, డిఫెండర్ ఆర్బిటర్ కొట్టినామన్న, వా ఇది సఫారీ కొట్టినామన్న, వారధి కొట్టినామన్న, ఇప్పుడు ట్రాజెంట్ కొట్టినామన్న, ఇది లాడియా కూడా కొట్టినామన్న.
అన్నా అన్నా ఓకేనా. ఓకే ఓకే, అవునవునవును.
స్టార్టింగ్లో లాడియా కొట్టినాము, తాజ్లాకు కూడా వాడినామన్న. కానీ అప్పుడు పొలం బాగుండే, తర్వాత వర్షం పడి మరి ఇది అయిపోయింది పొలం.
ఓకే
మరి స్టార్టింగ్ నుంచి మరి వాడుతున్నామన్న.
ఓకే, thanks thanks అన్న.